హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు milmekar టమాట కూర వండుతున్నాను. నేను చేసే విధానం అయితే ఇలా ఉంటుంది, చూడండి స్కిప్ చేయకుండా. నేను చిన్న సైజు milmekar తీసుకున్నా, మీరు కావాలంటే పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు. అవి ఒక బౌల్లో వేసుకొని వేడి వాటర్ వేయాలి. బాగా మరిగిన వాటర్ కాదు, వేడి అయిన వాటర్ వేసి ఒక పది నిమిషాలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మంచి వాటర్ గుంజుకున్నాయి చూడండి, మెత్తగైనాయి. అయిన తర్వాత కొన్ని చల్లటి వాటర్ పోసి వాటర్ పిండేసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేరే ప్లేట్లో వేసుకున్న తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. కర్రీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా కట్టర్లో కట్ చేస్తే చాలా తొందరగా కర్రీ అయిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది మంచిగా. స్టవ్ అంటు పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చుట్టూ తిప్పుకోవాలి ఆయిల్ను, ఎందుకంటే milmekar వేంపడానికి. milmekar వేంపి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. రెండు నిమిషాల తర్వాత చూడండి మంచి బ్రౌన్ కలర్ అయినాయి. ఆయిల్ కూడా మొత్తం milmekar పట్టేసి ఆయిల్ కూడా ప్యాన్కు లేదు. ఫ్రై అయిన milmekar తీసి ఒక ప్లేట్లో వేసుకొని అదే ప్యాన్లో రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఉడికింది. ఫిఫ్టీ పర్సెంట్ టమాటా అయితే ఉడికింది. ఉడికిన తర్వాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి తోటే ఫ్లేవర్ వస్తుంది. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న milmekar వేయాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం వేయాలి. సాల్ట్ కారం వేసిన తర్వాత మొత్తం కలగలుపుకోవాలి. కలగలుపుకొని ఫస్ట్ మిల్మేకర్కు వేడి చేసిన వాటర్ కొన్ని చాయ్ గిలాసుడు ఉంటే అవి ఇందులో పోసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉప్పు, కారం అవన్నీ ఎల్లిపాయ ఫ్లేవర్ అంతా milmekar టమాటాకు పట్టేంత వరకు ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి ఉడికిపోయింది మొత్తం కర్రీ ప్రిపేర్ మొత్తం అయిపోయింది. తర్వాత కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. అంతే, స్టవ్ బంద్ చేసుకోవడమే. milmekar టమాటా కర్రీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇంకా మంచి మంచి వంటలు వెరైటీగా చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్.